బాబా ఏం చేస్తుంటారు?
నేను పెయింట్ మేస్త్రిని.
పెయింట్ మేస్త్రి. ఏంది ఎలా ఉండే వర్కులు?
వర్కులు ఇప్పుడు ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వర్కులు లేవు, ఇసుక వదలలేదు, జనం మా మాకైతే అసలు పనులే లేవు.
అంటే ఇక్కడ నాకు ఒక చిన్న డౌటు, పెయింట్ మేస్త్రికి ఇసుక్కే సంబంధం ఏంది?
ఎల్ఆర్ మేస్త్రి కడితే కండి పెయింట్ వచ్చేది, ఆయన చేతిలో నుంచి వస్తేనే కదా, గోడ లేపితేనే కదా, పునాది లేపితేనే కదా పునాది ఇంట్లోకి వెళ్ళేది. అసలు అదే పునాది లేకుండా చేస్తే మాలాంటి వాళ్ళు ఎక్కడ ఉంటామండి?
ఏంది మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో మరి ఎలా ఉంది పరిపాలన అసలుకి?
మామూలు అప్పుడు ఇసుక లేదన్నప్పుడు ఇప్పుడు ఇసుక ఎలా వస్తుందండి? అప్పుడు ఇప్పుడు ఎందుకు రావట్లేదండి?
ఇప్పుడు వస్తుందా ఇసుక?
ఇప్పుడు మామూలు బండి పెట్టగానే అప్పుడు ఐదు సంవత్సరాలు ఇసుక రాలేనప్పుడు మీ హయాంలో అన్నప్పుడు ఇప్పుడు ఎలా వస్తుంది ఇసుక? ఇప్పుడు జనం అయిన ప్రాణం పోసుకొని పనులు చేస్తాం, కనీసం అప్పుడు నెలకు ఒక రోజైనా పని ఉండేది కాదు. ఈ రోజు వారానికి వారం, నెలలో వారమైన పని ఉంటుంది. అక్కడ కట్టుబడులు ఉంటేనే కదా ఏదైనా బతికేది ఎవడైనా. ఆ లెక్క అన్నప్పుడు ఈ అన్నదానం అనేది చాలా ఇది.
ఏం అసలు బాగుంటలేదు అంటగా అన్న క్యాంటీన్లో భోజనం.
అన్న అన్న అయినా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇంట్లోనే ఇంకా బాగా, ఇంట్లోనే ఇంకా బాగోదు లెక్క అంటే, ఇంట్లోనే ఇంకా బాగోదండి. ఇంట్లో ఎలా పడితే అలా వండితే తినాలి. అదే ఇంట్లో బాగాలేదంటే ఏమంటారు వాళ్ళు మాకు, తింటే తిను లేకపోతే వెళ్ళు అంటారు. అదే మన క్యాంటీన్లో బాగలేదు, బాగున్నది బాగలేదంటే వాళ్ళు ఏమంటారు, ఏవా మీ ఇంట్లో వాళ్ళు అంతే అంటారా?
అంటే ఇప్పుడు అసలు క్వాలిటీ ఎలా ఉంది? మీరు తింటున్నారు కదా.
క్వాలిటీ అనేది నెంబర్ వన్ ఉంది, అది ఇంట్లో కూడా చేయలేరు. ఇంట్లో క్వాలిటీ అంటే మధ్యాహ్నం ఒక కూర, సాయంకాలం ఒక కూర అనేది ఇంట్లో వండుకోవటం సాధ్యమా? అది మామూలుగా కూర వండాలంటే యాభై రూపాయలు యాభై రూపాయలు పెట్టాలి. మధ్యాహ్నం ఒక కూర, సాయంకాలం ఒక కూర అంటే వంద రూపాయలు కూరకి ఇవ్వాలి. ఈ పెరుగు అది అన్నప్పుడు కనీసం వాళ్ళ ఇంట్లో ఉండి పెట్టాలన్నా మాకు కూడా రెండు వందల రూపాయలు ఒక మనిషికి కావాలి. అదే ఒక మనిషికి రెండు వందల రూపాయలు కంటే ఇక్కడికి వచ్చినప్పుడు మూడు పూట్ల ఒక ఒక ప్లేట్ అన్నం సరిపోలేదు అనుకోండి, మామూలు క్యూలో వెళ్ళి ఇంకోటి తెచ్చుకుంటాం.
ఇస్తున్నారా ఇంకోటి?
మామూలు లైన్లో వెళ్తే ఎందుకు కూరు, మామూలుగా లైన్లోకి వెళ్ళి తినే లైన్ రెండు ప్లేట్లు ఉంటే మనిషికి అన్న కడుపు నిండా సరిపోయింది. లెక్క అన్నప్పుడు అన్న క్యాంటీన్ అన్నప్పుడు పదిహేను రూపాయలే లెక్క, ముప్పై రూపాయలు అంటే మనిషికి సరిపోతుంది. అంటే మామూలుగా తినేసి వెళ్ళి ఎందుకు తెచ్చుకోకూడదు, అందరు లైన్లోనే వస్తున్నారు, మేము లైన్లోనే వెళ్తున్నాం. ఆ పరిస్థితిలో ఇలాగా మామూలు వంద రూపాయలు మనిషి వంద రూపాయలు ఇచ్చామనుకోండి, సందులో ఇటు నుంచి ఆ సందులోకి వెళ్ళగానే మర్చిపోతాం.
అన్నం పెడితే
అన్నం పెడితే జీవితాంతం గుర్తుంటుంది.
మరి ఇప్పుడు chandrababu naidu ఎక్కాడు, మీకు పథకాలు ఇస్తాడని నమ్మకం ఉందా అసలుకి?
ఈ నమ్మకాలు ఉన్నాయంటే అబ్బమ్మ ఆయన కూడా ఐదు సంవత్సరాలు ఈయన అయినా ఎక్కాడు. ఐదు సంవత్సరాలు మగవాళ్ళని ఈయన చెప్పాడు, ఈయన చెప్తున్నాడు అన్నం తింటే కొజ్జా, అన్నం తింటే సోమాతి సోమారిపోతులను చేస్తున్నాడు, ఆడవాళ్ళకి ఇచ్చి మగవాళ్ళని కొజ్జావాళ్ళని చేశాడుగా.
ఇప్పుడు ఆడవాళ్ళకి పథకాలు ఏంది, నువ్వు మగవాళ్ళకి ఇవ్వాలి. నువ్వు ఆడవాళ్ళకి ఇచ్చాను, నేను ఆడవాళ్ళకి ఇచ్చి, ఇప్పుడు నీకు ఆడవాళ్ళేగా ఓడించింది.
ఆడాళ్ళే ఓడించారంట,
ఆడవాళ్ళే నిన్ను మామూలుగా ఆడవాళ్ళకి నువ్వు నమ్మావు. ఈరోజు ఏం చేశారు మగవాళ్ళు మొత్తం నిన్ను తిప్పి కొట్టారు దాన్ని. ఏమో ఎలాగా పని లేదు వీడు, అటేమో పనులు లేవు, మందు మందు బ్యాచ్ వాళ్ళకి పాపం వాళ్ళకి మందు రేట్లు పెంచావు.
పనులు ఇవ్వలేదంటారు.
ఏంది వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి తాగుతారు? నీకు నీకు పని ఇస్తేనే ఆ లెక్క అన్నప్పుడు నువ్వు వాళ్ళని సోమారుతులు సోమారిపోతులు చేసావుగా. మందు ఇచ్చి మంది సోమారిపోతులు అన్నం తింటే సోమారిపోతులు చేశారంటున్నారే, నువ్వు మందు పెట్టి చేసిన పని ఏంది జనాన్ని? నీకు ఎవరేమన్నారు పథకాలు? వాళ్ళు వచ్చి అడిగారా నీకు? ఏమండి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు నాకు పథకాలు ఇవ్వండి, మీరు గెలిచిన తర్వాత మాకు అమ్మ వాళ్ళు ఇవ్వండి, నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు ఇవ్వండి అని వాళ్ళు మిమ్మల్ని అడిగారా? జనం వచ్చి మిమ్మల్ని అడిగారా? మీరు ఇచ్చి నేను ఇచ్చాను నేను ఇచ్చాను అంటే మీరు గెలవడానికి ఇచ్చుకున్నారు, మీ పదవిని మేము కాపాడుకుంటానికి ఇచ్చారు. అంతేగాని అది జనానికి నేను ఇచ్చాను నేను ఇచ్చాను వాళ్ళు వచ్చి వాళ్ళు అడగలేదుగా. ఇప్పుడు chandrababu naidu అన్న క్యాంటీన్ పెట్టమని అన్న బదిలాడుకున్నారా ఎవరైనా?
లేదు, ఆయన చెప్పాడు నేను పెడతాను.
నేను పెడతా అన్నాడు, పెట్టాడు. ఇప్పుడు పెడతానంటే ఆశ, కొడతానంటే భయం. ఇప్పుడు ఏదైనా పెడతామంటే ఆశ ఎవరికైనా, పెడతా అంటే భయం. ఈ మీరు వచ్చిన పథకాలు ఎన్ని ఇచ్చినా సుఖం ఏముంది? నువ్వు ఇచ్చానంటున్నావు, అమ్మ వాళ్ళు ఇచ్చారంటున్నావు, నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు ఇచ్చాను, దానికి ఉపయోగం ఏముంది? ఇప్పుడు నీ తీసుకున్నారు, తీసుకున్న నెలలో బయటగా అయిపోయింది, ఆ నెల అయిపోయిన తర్వాత అన్న భోజనం అంటే దీనికి దీనికి
ఎక్కడైనా ఎక్కడైనా కూడా గత ప్రభుత్వంలో అది సది అని చెప్పిన మనిషి చెప్పిన ఉన్నా కానీ అన్నం పెట్టేవాడు ఎవరు ఉన్నారా?
లేదు అంటే ఆరు నెలల్లో మళ్ళీ ఓపెన్ చేస్తామని చెప్పి క్యాంటీన్లు ఆపారు.
అంతా డూప్ అన్న.
పది రోజుల్లో పెడతాను.
ఇప్పుడు ఐదు రూపాయలతో మేము కడుపులో తిన్నాము, హ్యాపీ. ఏమి గత సంవత్సరంలో ఎవరు కూడా మాకు అన్నం పెట్టి బాబు పలానా చోట అన్నం ఉంది ఐదు రూపాయలకో పది రూపాయలకో అడిగినోడు ఎవరు లేరు. ఇది వాస్తవం. కడుపుతో నేను తిన్నా కాబట్టి చెప్తున్నాను నేను.
అసలు క్వాలిటీ ఇవ్వట్లేదు అంటున్నారు కన్నా.
సూపర్ క్వాలిటీ అన్న. ఎవరన్నారు ఆ మాట?
ఎవరైతే చెప్తారో వాళ్ళే రమ్మని.
ఎవరన్నారు ఆ మాట? నేను నేను తిన్నా కదా, చేయి కడుక్కోలే కదా. వాళ్ళు
అంటే ఇదంతా ఏం లేదు, ప్రచారం కోసం TDP కార్యకర్తలను పెట్టి ప్రచారం చేస్తున్నారు అంటున్నారు.
కొంచెం నేను తిన్నా కదా, నా చేయి ఉంది కదా పెరుగు ఈరోజు తిన్నా కదా హ్యాపీగా. ఇప్పుడు కాదు, నాలుగు సార్లు తిన్నా ఈరోజు.
నాలుగోసారి ఎదురవటం మీరు.
మరి
మరి ఇక్కడ చూస్తే కనుక అన్న క్యాంటీన్ లో పెట్టే భోజనం తోటి జనాలు సోమరపోతులు అవుతున్నారు అంటున్నారన్న, దీన్ని ఏమని అంటారు మీరు?
అన్న
మందు బ్యాచీని చేసావుగా నువ్వు, నువ్వు చేసావా?
చెప్పేటోళ్ళు కొంతమంది నైంటీ వేసుకొని
మందు బ్యాచీని చేయలేదా?
ఏందన్నా?
నువ్వు మా సోమారిపోతున్నా అంటున్నావు, నువ్వు మంది పెట్టి మందు బాబులను చేసావుగా. అది ముఖ్య, అది అది గనమా ఇది గనమా? అన్నం కడుపు నిన్నోడు గనమా, మందు పెట్టి సావమని సావమనేవాడు గనమా? ఏది గనం? ఆకలి తీర్చిన వాడు గొప్పవాడా, చంపినవాడు గొప్పవాడా?
ఓకే,
మనం డబ్బులు తినాం, మనం అన్నం తింటాం. మనం నువ్వు లక్ష రూపాయల ముందు నోట్లు పెట్టుకుంటా, నోట్లా అన్నమే కదా అరిగేది.
నోట్లు తినలేము,
డబ్బులు తింటావా? తినలేం కదా.
ఓ జనం నీకు పథకాలు ఇమ్మని నిన్ను అడగలేదుగా.
అన్నం కావాలా
ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మేము ఓట్లు వేస్తాం, మాకు అమ్మ వాళ్ళు డబ్బులు వేయండి, నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు ఇవ్వండి అని మిమ్మల్ని అడగలేదు కదా. మీరు జనానికి నేను ఇచ్చాను నేను ఇచ్చాను అని చెప్తున్నారు. మీరు జనం అడిగారా? జనం అడిగితే మీరు చెప్పాలి నేను ఇచ్చాను నేను ఇచ్చానని. మీ గెలుపుల కోసం మీరు మీ దానికోసం మీరు సమాధానం చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పినట్టు Chandrababu జగన్మోహన్ chandrababu naidu కూడా చెప్పారు. ఏమని?
భయ్యా, పార్టీ పరం కాదు, మన కడు కడుపుకు అన్నం పెడుతాడు కావాలా.
మేము నేను అదే చెప్తుంది.
కడుపు అన్నం పెట్టేది కావాలంటారు.
మేము తిన్నాం, కడుపు నింపుకున్నాం.
పార్టీ దేనికి పని చేస్తున్నారు? ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఆయన చెప్పాడు, అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తా అన్నాడు, చేశాడు.
Okay brother, okay, thank you.
ఏ మామూలుగా ఏ నాలుగు వేలు పింఛన్లు ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. మేము ఒక సంవత్సరంలో నువ్వు నాలుగు వెయ్యి రూపాయలు ఒకసారి పింఛన్లు ఇస్తా అని నాలుగు సార్లు చేసావు దాన్ని పింఛన్ని. ఒకసారి నువ్వు ఇవ్వకుండగా మళ్ళీ నీకు నువ్వు నీ ఎందుకు వల్ల కాలేదు ఒకసారి ఇవ్వటానికి? దాన్ని నాలుగు సార్లుగా నువ్వెందుకు చేసావు?